Polling day అంటే హాలిడే కాదు. నిజమే, ఓటు చాలా విలువైనది. కానీ మీరొక్కరు ఓటేయకపోతే ఏమవుతుంది? ఏం మారుతుంది? మహా అయితే ఆరోగ్యశ్రీ ఆగిపోయి కొన్ని లక్షల గుండెలు ఆగిపోతాయి. రైతుకు భరోసా పోయి మళ్లీ ఆత్మహత్యలు మొదలవుతాయి. ఫీజు రీయింబర్స్మెంట్ లేక మళ్లీ చదువులు కొనుక్కోవాల్సి వస్తుంది. వైఎస్ఆర్ గృహకల్ప లేక కొన్ని వేల మంది సొంతింటి కల నెరవేరదు. విద్యా దీవెన, విద్యా కానుక, అమ్మ ఒడి, ఇలా నవరత్నాలు పథకాలన్నీ ఆగిపోతాయి. ఒక తరం భవిష్యత్తు అంధకారమవుతుంది. అంతే, అంతకు మించి ఏమీ జరగదు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ప్రతి వాణ్ణి దేశభక్తుడు అంటారో లేదో తెలియదు గాని ఓటు హక్కు వినియోగించుకోని వాణ్ణి మాత్రం ఖచ్చితంగా దేశద్రోహి అంటారు. ఆలోచించి ఓటు వేయండి. పేదవాడి గుండె ఆడాలంటే ఫ్యాన్ గాలి తిరగాలి, తిరుగుతూనే ఉండాలి. Vote for fan, vote for Jagan. జయ హో జగన్.